హాయ్ అండి, welcome to Ammukutti Saji vlogs. చెప్పాను కదండి నేను మా హస్బెండ్ దగ్గరికి అయితే వచ్చా అని. ఈ రోజుకి 1 వీక్ అవుతుందండి వచ్చి. దుబాయ్లో అయితే సేఫ్గానే రీచ్ అయిపోయానండి. ఇంకా ఈరోజు ఈ వ్లాగ్ వచ్చి సరదాగా Dubai lo mall ఎలా ఉంటుందో చూపిస్తాను రండి. అదేనండి మేము ఉండే రూము. నెక్స్ట్ వ్లాగ్లో ఎప్పుడైనా సరే హోమ్ టూర్ చేస్తాను, అప్పుడు చూసేయండి. ఇప్పుడైతే ప్రజెంట్ మా రూమ్ దగ్గరలో ఉన్న మాల్కి అయితే తీసుకువెళ్తున్నాను. ఇక్కడ మాల్స్ అన్నీ చాలా పెద్ద పెద్దగానే ఉంటాయి. ఇప్పుడు నేను తీసుకువెళ్ళే మాల్ వచ్చి మా రూమ్ దగ్గరలోనే అనమాట. ఇంకో మాల్ ఉంది, అది నేను నెక్స్ట్ వ్లాగ్లో కానీ నెక్స్ట్ షార్ట్స్లో కానీ అప్లోడ్ చేస్తాను. అక్కడికే వెళ్దాం అనుకున్నాను వీడియో తీయడానికి, బట్ ఇక్కడ సమ్మర్ అండి, చాలా వేడనమాట. మన ఇండియాలో లాస్ట్కి వచ్చేసింది కదా, ఇక్కడ ఇప్పుడు స్టార్టింగ్ అనమాట. ఒక 3 మంత్స్ అలా ఉంటుంది. ఇప్పుడు చాలా అంటే చాలా వేడండి. సో అందుకే మా రూమ్ దగ్గరలో ఉన్న మాల్కి అయితే తీసుకువెళ్తున్నాను. అదేనండి మేము ఉండే బిల్డింగ్. సో దీని దగ్గరే అనమాట మాల్ వచ్చి. ఇంకా అందుకే నడుచుకుంటూ అయితే వెళ్తున్నా వీడియో తీద్దామని. ఇప్పుడు కరెక్ట్గా సమ్మర్ సీజన్ ఒకటి, వేడి చాలా ఉంటుందండి. ఇండియాలో ఎక్కువ, ఇండియా కన్నా ఎక్కువ అనమాట ఇక్కడ వేడి. సో అందుకే మనం ఏమన్నా ఎక్కడికైనా వెళ్ళాలన్నా ఈవినింగ్ టైం కానీ మార్నింగ్ కానీ వెళ్తే కొంచెం బెటర్ అనమాట. అందులో ఇక్కడ వచ్చి ఇంకా చెట్లు కూడా ఏమి ఉండవు కదా, అందుకే వేడి ఎక్కువ అండి. ఇంకా చూసారు కదా అక్కడ కనిపిస్తున్న ఒక బ్రిడ్జ్, అది ఎక్కైతేనే మనం మాల్కి అయితే అటు సైడ్కి వెళ్ళాలి. రోడ్ క్రాస్ చేయలేం కదా ఇన్ని కార్ల మధ్య, సో అందుకే ఇలా బ్రిడ్జ్ అయితే కట్టారండి. ఇంకా ఈ బ్రిడ్జ్ ఎక్కి అలా రమేజ్ మాల్కి అయితే వెళ్ళిపోతున్నాము. అది వచ్చి రమేజ్ మాల్ అండి, చాలా పెద్దదన్నమాట. ఇంకోటి అన్నాను కదా సఫారీ మాల్ అని, అది నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తానండి. దాని దగ్గరికే వెళ్దాం అనుకున్నా, కానీ ఇంకా ఈ వేడికి వెళ్ళలేక ఇంకా దగ్గరలో ఉన్న మాల్కి అయితే వచ్చేసానండి. మా హస్బెండ్ ఉన్నప్పుడు ఇద్దరం కలిసి అక్కడికే వెళ్తాము. వీక్లీ వన్స్ వెళ్తామండి. వీక్ సరిపడగా అన్నీ అయితే తెచ్చేసుకుంటాము ఇంట్లోకి. ఇంకా ఇప్పుడైతే నేను ఒక్కదాన్ని ఉన్నాను కదా, తను ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇంకా మార్నింగ్ ఇంకా బోర్ కొడుతుంది, ఎలాగో వీడియో కూడా తీద్దాం అని అయితే అలా వచ్చేసానండి. చూసారు కదా, ఇంకా మాల్కి రావడానికి అటు సైడ్ నుంచి రోడ్ క్రాస్ చేసుకుని బ్రిడ్జ్ మీద నుంచి ఇటు సైడ్కి వచ్చేయాలండి. ఇంకా చూసారు కదా మాల్కి అయితే వచ్చేసానండి. మనం రోడ్ క్రాస్ చేయాలంటే చిన్న చిన్న రోడ్స్ క్రాస్ చేయాలంటే కార్స్ వస్తాయి కదా, అవైతే మనల్ని చూడగానే ఆగిపోతారండి వెళ్ళమని. అదే ఇండియాలో అయితే తప్పించుకుని తప్పించుకుని అయితే వెళ్ళాలి. ఇక్కడైతే మనుషులు చూడగానే కారు ఆపేస్తారనమాట.
చూడండి.
ఇంకా మాల్కి అయితే వచ్చేసామండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. అండ్ అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా మనకి దొరకనివి అంటూ ఏమి ఉండవండి మాల్లో, ప్రతి ఒక్కటి మనకి అవైలబుల్గానే ఉంటాయండి. ఇంకా మనం చూసుకుని తీసుకోవడమేనమాట. ఇంకా సెక్షన్స్ వైజ్ ఉంటాయండి. అంటే ఫుడ్కి సంబంధించిన, కుకింగ్ సంబంధించిన ఒక సైడ్, ఎలక్ట్రికల్ సంబంధించిన ఒక సైడ్, అలా అన్నీ ఒక్కొక్కటి ఒక్కో సైడ్లో ఉంటుంది. మనం అన్నీ చూసుకొని ఏది కావాలో తీసుకోవడమేనమాట. ఇవన్నీ వచ్చి హోమ్ డెకర్ సంబంధించినవి. ఇంకా కాస్ట్ కూడా చూసుకోవడమేనండి, అక్కడే ఉంటుంది. మనకు నచ్చింది తీసుకోవడం, వెళ్ళి కాస్ట్ వేయించుకొని అక్కడ మనీ పే చేసేసి వెళ్ళిపోవడమేనమాట.
కాస్ట్ వచ్చి చూడండి ఎక్కువగానే ఉంటాయి, కానీ ఇక్కడ ధరమ్స్లో ఉంటాయి కదా. 10 ధరమ్స్ అంటే మన కాస్ట్ వచ్చి ఒక 220 అలా ఉంటుంది ఇండియా కాస్ట్. 10 అంటే 10 రూపీస్ కాదు, 10 ధరమ్స్ అనమాట. 10 ధరమ్స్ అంటే ఒక 220 అలా ఉంటుంది మన ఇండియా కాస్ట్. అవి చూసుకొని మనం తీసుకోవాలి. ఇంక ఇటు సైడ్ వచ్చి చూసారు కదా, మ్యాట్స్, బ్యాగ్స్ ఇవన్నీ ఇటు సైడ్ ఉన్నాయి. హోమ్ డెకర్కి సంబంధించినవి అన్నీ ఇటు సైడ్ ఉన్నాయి. ఇంకా అలా మనం చూసుకోవడమేనండి, మనకి ఏం కావాలో తీసుకోవడమే. ఇంకా చూపిస్తారు అని ఏముండదు, మనకి ఏం కావాలంటే అవి తీసుకోవడం, కౌంటర్కి వెళ్ళి మనీ పే చేయడమే. ఇంకా కింద వచ్చి ఇవండి మొత్తం ఫుడ్కి సంబంధించినవి అండ్ కిచెన్కి సంబంధించినవి అన్నీ కింద ఉన్నాయి. పైన వచ్చి బట్టలు అండి, జెంట్స్ అండ్ లేడీస్ కూడా అక్కడ కూడా అయితే తీసుకెళ్తాను. ఫస్ట్ ఇక్కడ చూపించేసి. ఇంకా ఇవి వచ్చి చాక్లెట్స్ అనమాట. దుబాయ్లో ఫేమస్ ఎక్కువ చాక్లెట్సే కదా. చూసారు కదా, ఇటు సైడ్ వచ్చి అన్ని ప్యాకెట్స్లో అలా ఉంటాయండి. కొంచెం అటు సైడ్ వెళ్ళిన తర్వాత మనకి విడిగా కూడా అమ్ముతారనమాట. మనకంటే కేజీస్ లెక్క, అంటే మనకి 1 కేజీ 2 కేజీస్ ఎన్ని కేజీస్ కావాలంటే అన్ని కేజీస్ తీసుకోవచ్చు అటు సైడ్. అది తర్వాత చూపిస్తాను. ఇటు సైడ్ వచ్చి చూసారు కదా, కిచెన్కి సంబంధించిన ప్లేట్స్, బౌల్స్ అన్నీ ఉన్నాయి. పూజా సామానం కూడా ఉంటాయండి. అక్కడ చూసారు కదా, 28 ధరమ్స్, ఇంచుమించు 28 ధరమ్స్ అంటే మన ఇండియా కాస్ట్ అలా 600 అలా ఉంటుందండి. ఇంకా కాస్ట్ అక్కడే ఉంటుంది, ధరమ్స్ చూసుకుని మనం తీసుకోవడమే. ఇంకా చూసారు కదండి, మనకి అన్నీ దొరుకుతాయి అన్నమాట మాల్లో. ఇంకా అలా రైస్ కుక్కర్స్ చూడండి, రైస్ కుక్కర్స్ ఇటు సైడ్ మొత్తం ఎలక్ట్రిక్స్ సంబంధించినవన్నీ ఉన్నాయి. రైస్ కుక్కర్స్ అని, మిక్సీస్ అని, స్టాండ్ ఫ్యాన్స్ అని ప్రతి ఒక్కటి అవైలబుల్గా ఉంటుంది. ఇంకా ఇటు సైడ్ వచ్చి బుక్ స్టోర్ అనమాట. కిడ్స్కి సంబంధించిన బుక్స్ అన్నీ ఇటు సైడ్ ఉన్నాయి. చాలామంది అనుకుంటారు దొరకవేమో దుబాయ్లో అని గట్టా, కానీ ప్రతి ఒక్కటి దొరుకుతుందండి. ఇంకా ఇటు సైడ్ వచ్చి స్టడీకి సంబంధించినవి అన్నీ ఇటు సైడ్ ఉన్నాయండి. పెన్స్, పెన్సిల్స్, ఎరేజర్స్, బ్యాగ్స్ అన్నీ ఇటు సైడ్ అయితే ఉన్నాయి.
ఇవన్నీ చూడండి భలే చక్కగా ఉన్నాయి కదా, హోమ్ డెకర్కి సంబంధించినవి భలే క్యూట్గా ఉన్నాయండి చూడడానికి. ఇంకా ఇటు సైడ్ మొత్తం హోమ్ డెకర్కి సంబంధించిన గాజు టైప్లో మొత్తం ఇటు సైడ్ ఉన్నాయండి. చూడ్డానికి కూడా భలే ఉన్నాయి. ఇవి చూసారు కదా, ఇవి బట్టలు ఆరేసుకునే స్టాండ్లు అండి. మన ఇండియాలాగా బయట ఆరేయడం గట్రా కుదరదు కదా, అన్నీ మన ఇంట్లోనే బట్టలు ఆరేసుకోవాలి కాబట్టి స్టాండ్ అనమాట. అది మా ఇంటి దగ్గర ఒకటి ఉంది మా రూమ్లో, అది నేను హోమ్ టూర్ చేసినప్పుడు చూపిస్తాను. ఇందాక చెప్పాను కదండి ప్యాకెట్స్లోనే కాదు విడిగా కూడా ఉంటుంది అని. చూసారు కదా, ఇక్కడ అన్ని రకాల పిండ్లని అండ్ సాల్ట్, కారం, మసాలాలు ప్రతి ఒక్కటి కూడా మనం విడిగా ఉంటాయి. మసాలాకు సంబంధించిన అంటే బిర్యానీకి సంబంధించిన సరుకులు ఉంటాయి కదా, అవి కూడా అన్నమాట. డ్రై ఫ్రూట్స్ ప్రతి ఒక్కటి విడిగా ఉంటుంది. మనకి ఏది కావాలో తీసుకొని కేజీస్ లెక్క తీసుకోవడమే. మనకి ఎంత కావాలంటే అంత. డ్రై ఫ్రూట్స్, చాక్లెట్స్ అండ్ పప్పులు ఉంటాయి కదా కిచెన్కి సంబంధించినవి అన్నీ ఇక్కడ విడిగా ఉంటాయి. అవి మనం విడిగా తీసుకోవడమే. ప్యాకెట్స్లో కూడా తీసుకోవచ్చు, లేదంటే ఇలా విడిగా కూడా మనం తీసుకోవచ్చు అన్నమాట. ఇటు సైడ్ వచ్చి మొత్తం డ్రై ఫ్రూట్స్ అన్నమాట. పిస్తా, బాదం, జీడిపప్పు మొత్తం. అక్కడే మనకి కేజీ ఎంత అని కాస్ట్ ఉంటుందండి. దాన్ని బట్టి మనకి కేజీ కావాలా, హాఫ్ కేజీ కావాలా, 2 కేజీస్ కావాలన్నది అడిగి తీసుకోవడమే. అక్కడ ఉంటారనమాట. మనకి ఏం కావాలంటే అది అడిగితే వాళ్ళు ప్యాక్ చేసేసి ఇచ్చేస్తారు. ఇంక ఇవన్నీ వచ్చి పచ్చనిపప్పు, మినప్పప్పు అవి. ఇటు సైడ్ వచ్చి మొత్తం బిర్యానీకి సంబంధించినవి. మనకి ఏం కావాలంటే అవి తీసుకోవడమే. అక్కడ చూసారు కదా, భలే చాక్లెట్స్ ఉన్నాయి. ఇంకేముందండి, మొత్తం అయిపోయిన తర్వాత ఇంకా కూరగాయలు అనమాట. వెజిటేబుల్స్ మొత్తం అన్నీ ఉంటాయండి. దొరకవు ఇక్కడ ఉల్లిపాయలు దొరకవు, పచ్చిమిర్చి దొరకవు అని ఏముండదు. ప్రతి ఒక్కటి మనకి అవైలబుల్గానే ఉంటుంది. మనకి ఏం కావాలో అవి అక్కడే కవర్ ఉంటుంది. ఆ కవర్లోకి ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవడం, ప్యాక్ చేసుకోవడం. అక్కడే కాస్ట్ వేసేస్తారండి. మనకి ఎన్ని కావాలంటే అన్నీ అక్కడ కవర్ ఉంది చూసారా, ఆ కవర్ తీసుకుని అందులో ప్యాక్ చేసుకోవడమే. ఇంకా ఫ్రూట్స్ కూడా అంతేనండి. ప్రతి ఒక్కటి వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అన్నీ అవైలబుల్గానే ఉంటాయి. ఇంకా వెజిటేబుల్స్ దగ్గర చూసారు కదండి, ఫ్రూట్స్ వెజిటేబుల్స్ దగ్గర పైన కాస్ట్ ఉంది కదా, అయినా సరే మనం కవర్లో ప్యాక్ చేసుకుని పక్కనే ఒకటి ఉంటుంది, అది వెయిట్ చేసి ప్రింట్ వేస్తారు. మొత్తం మనం ఏం తీసుకున్నామో అవి కౌంటర్ దగ్గరికి తీసుకెళ్ళి మనీ పే చేసి తీసుకెళ్ళిపోవడమే అనమాట. ఇంకా పైకి వచ్చేసానండి. పైన అయితే మొత్తం బట్టలే అనమాట. కిడ్స్కి సంబంధించినవి అండ్ పెద్దవాళ్ళకి చిన్నవాళ్ళకి మొత్తం అందరికీ బట్టలు అండ్ స్లిప్పర్స్, షూస్ మొత్తం అన్నీ పైన సెక్షన్లో అనమాట. ఇంకా అసలు లాస్ట్కి వచ్చేసరికి వీడియో not ఎలా అన్నారండి. అయినా సరే చిన్న చిన్నగా అయితే చూడకుండా అయితే తీసాను అక్కడక్కడ. ఇంక ఈ క్యాప్ వచ్చి భలే ఉంది కదండి క్యూట్గా. ఇంకా ఇంకా అలా అలా వీడియో తీసి అయితే ఇంకా ఇంటికైతే వచ్చేసాను. అసలు వీడియో not ఎలా అన్నారండి, కానీ వీడియో తీయాలి చూపిద్దామని అయితే వీడియో తీసాను మీకోసం. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా ఫుల్గా అయితే వీడియో చూసేయండి. అండ్ అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Please to like, share and comment. Please to subscribe. Bye.